హాయ్ హలో అండి, ఇవన్నీ వర్క్ శారీస్ అండి, చాలా ఉన్నాయి. నేనైతే ఓపెన్ చేయలేను వీటిని. మీకు ఏం చేస్తానంటే ఓపెన్ చేసి పెడతానమాట. పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది, ఈ ప్రైస్లో అండి. పళ్ళు ఎలా వచ్చినా బ్లౌజ్ ఎలా వచ్చినా కూడా బాగానే ఉంటాయి, అవునా? ఇలా ఇలా పెట్టేస్తాను, మీకు ఫ్యాబ్రిక్ కనపడుతుంది, రెండు వైపులా బోర్డర్ ఎలా వస్తుందో కనపడుతుంది, క్లాత్ చెప్తాను. సో మీకు ఏంటంటే ఇలాగే పెడతాను, ఇంకా నేను ఓపెన్ చేయలేను ఈ పీసులు మాత్రం. Embroidery work, peach, dark peach colour వస్తుంది. ఇంకా శారీ చూస్తే మీకు ఆటోమేటిక్గా అర్థం అవ్వాలండి పళ్ళు బ్లౌజ్ ఏమొస్తుందో మోస్ట్లీ. సో ఇదిగోండి ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది, డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇదిగోండి ఆయేషా బ్రాండ్లో వస్తుంది మనకి ఇది. బ్యూటిఫుల్ కలెక్షను. ఇలాగా వన్ బై వన్ అన్నీ షేర్ చేస్తాను, ప్రైస్ కూడా చెప్తానండి. మ్యాక్సిమం సిక్స్ డబల్ నైన్ ఆ రేంజ్లో, six fifty, six double nine, seven fifty ఆ రేంజ్లో అయితే ఉంటాయి. సిక్స్ డబల్ నైనే ఉంటాయి మోస్ట్లీ కూడా. పెట్టేస్తాను వన్ బై వన్, ఇలాగే చూసుకొని బుక్ చేసుకోండి, ఓకేనా? సో చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, వన్ బై వన్ షేర్ చేస్తాను. చాలా బాగున్నాయి షిఫాన్లు, ఫ్యాన్సీ లేవులే కానీ అన్ని షిఫాన్లు, జార్జెట్లు, వర్క్ శారీస్. మీకు వన్ బై వన్ ఫోల్డింగ్లోనే ఫ్యాబ్రిక్ చూపిస్తూ చెప్తానండి, ప్రైస్ చెప్తాను, దాన్ని బట్టి బుక్ చేసేసుకోండి. చాలా కలర్స్ అయితే ఉన్నాయి. మొత్తం చూసిన తర్వాత వీడియో అంతా మీరు బుక్ చేసుకోండి శారీస్. ఫస్ట్ శారీ అండి ఇది, ఫస్ట్ శారీ. ఇది వచ్చేసరికి మనకి మెటీరియల్ డాట్ నెట్ మెటీరియల్ వస్తుందండి. డాట్ నెట్ అంటారు ఫ్యాబ్రిక్ ఇది. మొత్తం బోర్డర్లో అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. క్యాలిక్యులేటర్ అమ్మ. ఇదిగోండి దీనికి బ్లౌజ్ కూడా జార్జెట్ ఇచ్చి వర్క్ ఇచ్చారు బ్లౌజు. సో ప్రతి శారీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే ప్రొవైడ్ చేస్తానండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. వన్ బై వన్ ఇలాగే పెట్టేస్తానండి. శారీ ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది, free shipping, six fifty free shipping. Next chiffon అండి. బ్లౌజులు మాత్రం ప్రతిదానికి ఇదిగోండి డిజిటల్ బ్లౌజ్. దీనికి బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. సో బ్లౌజులు మాత్రం డిజిటల్ ప్రింటెడే ఉంటాయి మోస్ట్లీ. మెటీరియల్ పైన అంతా కూడా షిఫాన్ మెటీరియల్, కింద బోర్డర్లో కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. Six fifty free shipping. Next next ఇది కూడా అంతే షిఫాను, మనకి శారీ ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది. బోర్డర్లో మాత్రం డిజిటల్ ప్రింట్ ఉంది. శారీ మిడిల్ పార్ట్లో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి, పళ్ళు పార్ట్ అండ్ ఆల్సో బ్లౌజ్ కూడా మనకి ఇదిగోండి డిజిటల్ బ్లౌజ్ అయితే వస్తుంది. డిజిటల్ బ్లౌజ్ అయితే వస్తుంది ఇలాగా. ఇది blouse. Six fifty free shipping. Mostly అన్ని సిక్స్ ఫిఫ్టీ ఉంటాయండి. నెక్స్ట్ శారీ ఇది కూడా అంతే, మంచి colour, pastel colour combination, chiffon material వస్తుంది. శారీ అంతా కూడా షిఫాన్ మెటీరియల్ అండ్ ఇది వచ్చేసరికి మొత్తం డిజిటల్ ప్రింట్ టేస్ట్ వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఇది శారీ మొత్తం కూడా మనకి జార్జెట్ వచ్చింది. Georgette with sequence double colour combination. Open చేయరా ఒక నిమిషం, ఓపెన్ చేస్తాను మీకు. So this is the blouse అండి. బ్లౌజ్ వచ్చేపటికి ఈ విధంగా వస్తుంది. శారీ మొత్తం వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుందండి. శారీ టోటల్గా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది. సిక్స్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది శారీ. సిక్స్ డబల్ నైన్ పడుతుంది ప్రైస్.
నెక్స్ట్ ఇది కూడా డాట్ నెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. కింద బోర్డర్లో ఎంబ్రాయిడరీ ఇచ్చారు. బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. సో శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. సో ఇదైతే మనకి ఫైవ్ ఫిఫ్టీలోనే అవైలబుల్ ఉంది. Sari price only five fifty అండి. డాట్ నెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఫైవ్ ఫిఫ్టీలో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ శారీ ఇది షిఫాన్ వస్తుందండి. బాగుంది శారీ. బోర్డర్లో ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజులు ఇంకా అన్నిటికి కూడా కరెక్ట్ కలర్సే పడుతున్నాయి. కలర్స్ కూడా కరెక్ట్గా పడుతున్నాయండి. బోర్డర్ అంతా కూడా ఈ విధంగా వస్తుంది మనకి. సిక్స్ డబల్ నైన్ పడుతుందండి, సిక్స్ డబల్ నైన్. నెక్స్ట్ ఇది ఫైవ్ ఫిఫ్టీలో అవైలబుల్గా ఉంది. శారీ వచ్చేటప్పటికి ఫైవ్ ఫిఫ్టీలో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ ఇది కూడా షిఫాన్ జార్జెట్, చాలా బాగుంది మెటీరియల్. షిఫాన్ జార్జెట్లో ఈ విధంగా వస్తుందండి. ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీలోనే అవైలబుల్గా ఉన్నాయి. ఆరు యాభై, సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. నెక్స్ట్ పింక్ కలర్ కాంబినేషన్, ఇది కూడా అంతే సిక్స్ ఫిఫ్టీలోనే ఉంది అవైలబుల్గా. మీకు అర్థమైపోతుందండి ఆటోమేటిక్గా. మెటీరియల్ కూడా చెప్తున్నాను, షిఫాన్ మెటీరియల్ మెటీరియల్ చెప్తాను. బ్లౌజులు మాత్రం ఇంకా పళ్ళులు బ్లౌజులు ఓపెనింగ్ అయితే ఉండదు. మీకు ఇలా నచ్చితే ఇలాగే తీసుకోండి. ఈ వీడియో వరకు మనం ఇంకా ఓపెన్ చేయలేము. సో శారీ మిడిల్ పార్ట్ అంతా ఎంబ్రాయిడరీ వచ్చింది. Chiffon material work, digital printed blouse అయితే వచ్చిందండి. బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది, డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్. శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. ఇది కూడా అంతే సిక్స్ ఫిఫ్టీ ఓన్లీ అండి. నెక్స్ట్ నెక్స్ట్ డాట్ నెట్, ఇది కూడా బాగుంది. మొత్తం బోర్డర్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి ప్రైస్. అన్నీ సిక్స్ ఫిఫ్టీ నేను చెప్తాను చూడండి, లేట్ అవుతుంది వీడియో. బోర్డర్ అంతా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది, సిక్స్ ఫిఫ్టీ. నెక్స్ట్ ఇది కూడా అంతే, శారీ డిజిటల్ ప్రింట్, కింద అంతా కూడా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఈ శారీ కూడా సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. కలర్ కాంబినేషన్ చూసుకోండి. Next colour combination six fifty పడుతుంది. ఇది కూడా షిఫాన్ మెటీరియల్ వస్తుంది, మొత్తం అంతా వర్క్. కలర్ కాంబినేషన్ బాగుంది ఇది కూడా. నెక్స్ట్ చాలా బాగుంది ఇది కూడా డాట్ నెట్ ఫుల్ ఎంబ్రాయిడరీ అండి. స్టోన్ వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. సేమ్ ప్రైస్ సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఓపెన్ చేయరా, చందేరి వచ్చిందండి క్లాత్. ఇది కొంచెం ఓపెన్ చేస్తాను. సారీ మిడిల్ పట్టు అంతా కూడా వర్క్ చూడండి. చందేరి మెటీరియల్ వచ్చేసింది. పళ్ళు బ్లౌజ్ బాగుంది సారీ. ఇది కూడా చాలా బాగుందండి. ఓపెన్ చేస్తే అన్నీ బాగానే ఉంటాయి. మనకి ఓపెన్ చేసి ఫోల్డింగ్ చేసే అంత ఇది లేదనమాట. మీకు చక్కగా అర్థమైపోతుంది నాకు తెలిసి. ప్రైస్ సేమ్ అండి, సిక్స్ ఫిఫ్టీలోనే ఉంది ఇది కూడా పీస్, ఆరు యాభై. నెక్స్ట్ శారీ మిడిల్ పార్ట్ అంతా వర్క్ వస్తుందండి. కింద బోర్డర్లో మనకి ఇలాగ డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. సిక్స్ డబల్ నైన్ పడుతుందండి, ఆరు తొంభై తొమ్మిది, సిక్స్ డబల్ నైన్ పడుతుంది. శారీ మొత్తం ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. మిడిల్ పార్ట్ ఫ్యాబ్రిక్ కూడా వెరీ లైట్ వెయిట్.
నెక్స్ట్ ఇది మనకి జూట్ వచ్చిందండి మెటీరియల్, సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఓపెన్ చేద్దాం బట్టు. ఇది జూట్ వచ్చిందండి మెటీరియల్. ఇదిగోండి శారీ అంతా ఇలా సీక్వెన్స్ సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీనే పడుతుంది. ఇది మెటీరియల్ మాత్రం జూట్ అండి, జూట్ మెటీరియల్ వచ్చింది. చూసుకొని తీసుకోండి, జూట్ వస్తుంది మెటీరియల్. నెక్స్ట్ పళ్ళు పాటు. నెక్స్ట్ ఇది కూడా షిఫాను, సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి. శారీ మిడిల్ పార్ట్ అంతా వర్క్ వస్తుంది, ఇలా బోర్డర్లో డిజిటల్ ప్రింట్. నెక్స్ట్ ఇది జో ఇది కూడా షిఫానేనండి. శారీ అంతా కూడా సీక్వెన్స్ అలా అదే విధంగా వస్తుంది. శారీ మొత్తం బోర్డర్లో ఇలా వస్తుందండి వర్క్. సిక్స్ డబల్ నైన్ పడుతుంది price, six double nine. Next చూపించు. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ అండి. సాఫ్ట్ నెట్, డాట్ నెట్ అంటారు, సాఫ్ట్ నెట్ అంటారు ఇది మెటీరియల్. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి. బోర్డర్ అంతా వర్క్ వచ్చేస్తుంది. ఇది కూడా చాలా బాగుందండి. White piece six double nine పడుతుంది. షిఫాన్ మెటీరియల్ కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. ఇదిగోండి బ్లౌజు. ప్రతిసారి కూడా ఓపెన్ చేయకపోయినా కూడా మీకు ఇలాగే ఉంటుందండి. నేను అన్నీ ఓపెన్ చేయట్లేదు. శారీ మొత్తం ఫాయిల్ ప్రింటెడ్ వచ్చింది. మొత్తం ఫాయిల్ ప్రింట్ అండి. చాలా చాలా బాగుంది పీస్ కూడా, బ్యూటిఫుల్ పీస్ అండి. సెవెన్ డబల్ నైన్ పడుతుంది. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. సిక్స్ ఫిఫ్టీలో ఉంది ఈ పీస్ కూడా. మొత్తం బోర్డర్ ఎంత వర్క్ చెప్ చెప్పాను కదండి మీకు. ఓపెన్ చేస్తే ప్రతిదీ కూడా డిజిటల్ ప్రింటెడ్ కాన్సెప్ట్ వస్తుంది. మనం ఓపెన్ చేయట్లేదు కానీ అన్నీ కూడా డిజిటల్ ప్రింటెడ్ శారీస్ అన్నీ కూడా ఇదే విధంగా ఉంటాయి. Six fifty only. ఇది వచ్చి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఈ ప్యాటర్న్ అంతా కూడా ఫైవ్ ఫిఫ్టీలోనే ఉంది అవైలబుల్గా. నెక్స్ట్ అది పెట్టామమ్మా రిపీట్. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా ఫుల్ డిజిటల్ ప్రింట్ సీక్వెన్స్ వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ ఓన్లీ, ఆరు వందల యాభై రూపాయలు. సో ఇదిగోండి బ్లౌజ్, డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్. అన్నీ బ్రాండెడ్వేనండి. బ్లౌజులు కూడా చూసే పని లేదు, మీరు మీకే ఒక ఐడియా వస్తుంది చక్కగా నీట్గా చూసారంటే కనుక శారీని. నెక్స్ట్ జార్జెట్ వచ్చిందండి. ఇది ఒకటే పీస్ వచ్చింది. ఇది సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇదేంటంటే జార్జెట్ మెటీరియల్, మెటీరియల్ జార్జెట్ వచ్చింది, షిఫాన్ కాకుండా. పళ్ళు ఈ టైప్లో కలంకారీ స్టైల్లో వస్తుంది. మంచి క్లాత్, జార్జెట్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా హెవీ అండి. బోర్డర్ అంతా కూడా వర్క్ వచ్చేస్తుంది మనకి. చూడండి బోర్డర్ అంతా కూడా హెవీ వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ ఇలాగ షిఫాన్ బ్లౌజ్ వస్తుంది బోర్డర్ కలర్ కాంబినేషన్లో. సిక్స్ డబల్ నైన్ పడుతుందండి, ఆరు తొంభై తొమ్మిది, సిక్స్ డబల్ నైన్.
మ్యాక్సిమం అన్నీ సిక్స్ ఫిఫ్టీ, కొంచెం అటు ఇటుగా ఉన్నాయి. ఫైవ్ ఫిఫ్టీ కొన్ని, సిక్స్ డబల్ నైన్ కొన్ని వస్తాయి. నెక్స్ట్ ఇది కూడా సాఫ్ట్ నెట్ ఫ్యాబ్రిక్ లాగా వస్తుందండి. కింద సాటిన్ బార్డరు, మిర్రర్ వర్క్ వచ్చింది మనకి, ప్లాస్టిక్ మిర్రర్ వర్క్, పళ్ళు. అండ్ ఇది వచ్చేపటికి బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా మనకి ఇదే విధంగా మిర్రర్స్ ఉన్నాయి చూడండి. ఇలా ఇలా అయితే వచ్చింది శారీ అంతా. ఫైవ్ డబల్ నైన్ ఓన్లీ అండి, ఫైవ్ డబల్ నైనే పడుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ అండి. ఈ ప్యాటర్న్ అంతా కూడా ఫైవ్ ఫిఫ్టీ చెప్పాను కదా. బోర్డర్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి, బ్లౌజ్ కూడా చూడండి డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజే వస్తుంది, బాగుంటుంది. రివర్స్లో ఉంది కానీ ఇది ఫోల్డింగ్ ఇలా వస్తుంది బ్లౌజ్ కూడా. ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇది కూడా షిఫాన్లో సాఫ్ట్ మెటీరియల్ అండి, పింక్ కలరు. శారీ మొత్తం ఇలా పిచ్వాయి డిజైన్ వస్తుంది, బోర్డర్ అంతా కూడా ఎంబ్రాయిడరీ. ఇది జార్జెట్ అండి మెటీరియల్, ఇది జార్జెట్ వస్తుంది, మెటీరియల్ జార్జెట్ వస్తుంది. సెవెన్ డబల్ నైన్ పడుతుందండి. ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, ఓపెన్ చేయరా. వర్క్ అంతా ఈ విధంగా హెవీ వర్క్, పళ్ళు పట్టిది, పళ్ళులో కూడా వర్క్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలాగా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఇది సెవెన్ డబల్ నైన్ పడుతుంది. మంచి డార్క్ ఉందండి కలరు, మీకు లైట్గా పడుతుంది కానీ డార్క్ కలరే వస్తుంది, పింక్ కలర్. జార్జెట్ వస్తుంది, heavy georgette, very reasonable price, just seven double నైన్కే ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా ఫ్యాన్సీ చందేరి వస్తుంది మెటీరియల్. సో ఇది కూడా చూడండి, బోర్డర్ అంతా ఎంబ్రాయిడరీ, ఇలాగ బోర్డర్ అంతా ఎంబ్రాయిడరీ, శారీ అంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది. బ్యూటిఫుల్ పీసు, చందేరీలో వస్తుంది మెటీరియల్ మనకి. ఇది సిక్స్ ఫిఫ్టీ అండి, ఇది కూడా అంతే సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది, సిక్స్ ఫిఫ్టీ ఓన్లీ. నెక్స్ట్ ఇది కూడా షిఫాన్ ఎంబ్రాయిడరీ వర్క్, శారీ మొత్తం ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. శారీ బోర్డర్లో ఇలా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. సిక్స్ డబల్ నైన్ పడుతుందండి ప్రైస్, ఆరు తొంభై తొమ్మిది ప్రైస్ వచ్చేప్పటికి సిక్స్ డబల్ నైన్ పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా అంతే, బ్యూటిఫుల్ పీస్, బ్యూటిఫుల్ పీసు, ఆరు తొంభై తొమ్మిది. బ్లౌజులు మాత్రం అన్ని డిజిటల్ టేస్ట్ అండి. ఇదిగోండి బ్లౌజులు అన్నిటికీ డిజిటల్ టేస్టే వస్తుంది. మీకు ఓపెన్ చేసినా చేయకపోయినా కూడా సిక్స్ డబల్ నైన్ పడుతుంది. నెక్స్ట్ శారీ అంతా ఇది సీక్వెన్స్ వచ్చేసింది, జార్జెటు మెటీరియల్, జార్జెటు బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. సూపర్ బ్లౌజ్ కదా, బ్లౌజ్ అంతా ఇలా వస్తుంది. అండ్ శారీ అంతా కూడా స్కిన్ కలర్లో వస్తుందండి. పళ్ళు ఈ విధంగా వస్తుంది. మొత్తం జార్జెట్లో సీక్వెన్స్, హెవీ సీక్వెన్స్ అయితే వస్తుంది. Heavy georgette six double nine అండి, ఆరు తొంభై తొమ్మిది, సిక్స్ డబల్ నైన్. నెక్స్ట్ ఇది కూడా అంతే, ఇది పెట్టినట్టున్నా లేదా? సో నెక్స్ట్ అండి బ్యూటిఫుల్ పీస్, ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. మొత్తం బోర్డర్లో ఎంబ్రాయిడరీ వర్క్, షిఫాన్ మెటీరియల్ వస్తుంది, సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. నెక్స్ట్ ఇది ట్యాబీ అండి, ట్యాబీ వచ్చింది మనకి. ఇవన్నీ ఆయేషా బ్రాండ్లోవి వర్కులు, కొంచెం మనకి కాస్ట్ తక్కువలో వస్తాయి. ఇదైతే ఆయేషా బ్రాండ్లో మనకి ట్యాబీ వచ్చింది, బోర్డర్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. అండ్ మనకి బల్ పళ్ళులో కూడా వర్క్ వస్తుందండి. ఇదిగోండి అవుట్లైన్, పళ్ళులో కూడా వర్క్ వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. సెవెన్ డబల్ నైన్ అండి, సెవెన్ డబల్ నైన్ పడుతుంది. కొంచెం ఇలా రేట్ ట్యాగ్తో తీయగలిగితే బెటర్. నెక్స్ట్ ఇది కూడా చూపించినట్టున్నాము, ఇలాంటిది ఒకటి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఇది కూడా all over work five fifty పడుతుంది. నెక్స్ట్ షిఫాన్లో హెవీ అండి, చాలా బాగుంది ఈ పీస్ కూడా, సెవెన్ డబల్ నైన్ పడుతుంది. ఓపెన్ చేస్తాను. శారీలో చూడండి ఎంత బాగుంది, ఇక్కడ అంతా కూడా వర్క్ స్టైలు డిఫరెంట్గా అవుట్లైన్ వర్క్ ఇచ్చారు. ఇదిగోండి బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది మీకు. చీర అంతా కూడా త్రీ ఫోర్త్ త్రీ ఫోర్త్ నుంచి వర్క్ స్టార్ట్ అయిపోయి శారీ మొత్తం షోల్డర్ వచ్చేసరికి ఫుల్ లెంగ్త్ వర్క్ వస్తుంది చూడండి, ఫుల్ లెంగ్త్ వచ్చింది వర్క్ చూడండి ఎంత బాగుందో వర్క్. సెవెన్ డబల్ నైన్ పడుతుంది price, seven double nine free shipping. Next five fifty అండి. ఈ టైప్ అన్నీ కూడా ఫైవ్ ఫిఫ్టీ ఇచ్చేస్తాను. సాఫ్ట్ డాట్ నెట్, ఓపెన్ చేస్తే బాగానే ఉంటాయండి ఇవన్నీ, డిజిటల్ ప్రింటెడ్. ఇదిగోండి బ్లౌజ్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో, బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి. Five fifty free shipping. Next ఇది కూడా ఓపెన్ చేయి, ఇది బాగుంది మెటీరియల్, షిఫాన్ జార్జెట్ మెటీరియల్, పళ్ళు పట్టు కలంకారీ పళ్ళు, బ్లౌజ్ ఇది ఇప్పుడా శారీ మొత్తం లైన్స్ లెహేరియా మిర్రర్ వర్క్, చాలా బాగుంది. ఇది కూడా కలంకారీ పళ్ళు వచ్చేసింది. ఫైవ్ డబల్ నైన్ అండి, ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ పడుతుంది. కావాలనుకుంటే కనుక బుక్ చేసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా అంతే, మనకి జార్జెట్ మెటీరియల్ వచ్చింది. మెటీరియల్ జార్జెట్ వస్తుంది, బోర్డర్ అంతా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్. అండ్ ఓపెన్ చేసినా కూడా మీకు ఇదే బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది. సెవెన్ డబల్ నైన్ అండి, seven double nine free shipping. Next ఇది షిఫాన్ అండి, border style, sari middle part అంతా ఇలా స్మాల్ సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది, కలంకారీ పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇదే కలర్ వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. Six fifty free shipping. Next ఇది కూడా టోటల్ సీక్వెన్స్ వచ్చింది, ఓపెన్ చేయరా. టోటల్ శారీ అంతా వర్క్ వచ్చింది చూడండి ఎంత బాగుందో.
బాక్సెస్ డిజైను, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. చీర మొత్తం కూడా మనకి ఇట్లా శారీ పైన అంతా ఎంబ్రాయిడరీ వచ్చింది చూడండి, చక్కగా బ్యూటిఫుల్గా ఉంది కదా, చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంది. పీస్ కూడా వండర్ఫుల్గా ఉందండి. Seven fifty free shipping. And next ఈ టైప్ అన్నీ సిక్స్ సిక్స్ ఫిఫ్టీలోనే ఇచ్చేసాం మనము. సిక్స్ ఫిఫ్టీలోనే ఉన్నాయండి ఈ టైప్ అన్నీ తీసే. నెక్స్ట్ ఇది కూడా షిఫాను పైన వర్క్ వచ్చింది చూడండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా వర్క్ అయితే వస్తుంది. మెటీరియల్ షిఫాన్ వస్తుంది. And blouse digital printed six fifty. And next ఇది కూడా జార్జెట్ వచ్చింది, ఫాయిల్ ప్రింటెడ్ వస్తుంది. అండ్ కింద మనకి ఇలా లేస్ టైపు సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా ఓపెన్ చేయమ్మా. పళ్ళు అండ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా డబుల్ కలరు, శారీ కూడా డబుల్ కలర్ కాంబినేషన్. తిప్పేసే చీరమ్మ. Six fifty free shipping, only six fifty free shipping. And next ఇది షిఫాన్లో ఇట్లా వర్క్ వస్తుందండి, ఫైవ్ డబల్ నైన్ పడుతుంది. అండ్ ఇది కూడా ఫాయిల్ ప్రింటెడ్ వస్తుంది. ఇది సిక్స్ డబల్ నైన్ అండి, ఆరు తొంభై తొమ్మిది. ఫాయిల్ ప్రింటెడ్ వస్తుంది శారీ అంతా. అండ్ డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇది సిక్స్ డబల్ నైన్ పడుతుంది. నెక్స్ట్ ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ అండి, సిక్స్ ఫిఫ్టీలో ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది print, different print, six double nine పడుతుంది, సిక్స్ డబల్ నైన్. నెక్స్ట్ ఇది శారీలో మిడిల్ పార్ట్ అంతా వర్క్ అండి, శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. ఇది సిక్స్ డబల్ నైన్, ఇది కూడా సిక్స్ డబల్ నైన్ పడుతుంది. శారీ మొత్తం వర్క్, కిందంతా ప్రింటెడ్ వస్తుంది. ఇది సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి శారీ. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీలో అవైలబుల్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చి foil print dot net fabric అండి, ఫైవ్ డబల్ నైన్ పడుతుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. తిప్పేసే చీర అంతా అయిపోయింది. ఫైవ్ డబల్ నైన్ అవైలబుల్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.